నా మిద్దె తోటల్లో 30 లీటర్ల చిన్న డ్రమ్ముల్లో వేసిన నారింజ ఎంత కాపు వచ్చిందో చూడండి. చూడటానికి రెండు కళ్ళు సరిపోవటం లేదు, అంత కాపు వచ్చింది. దాదాపుగా ఈ చిన్న చెట్టుకే 40 కాయలు 50 కాయలు దాకా ఉన్నాయి. పూత దశలో ఉంది, పిందెలు చిన్న చిన్నగా ఉన్నాయి, పెద్ద కాయలు ఉన్నాయి. ఇది ఆరెంజ్ కలర్లో వచ్చినప్పుడు కళ్ళు సరిపోవండి చూడడానికి, అంత బాగా ఉంటుంది. ఇలాంటి నారింజ చెట్లు హెల్త్కు చాలా మంచిది. ఇలాంటి ఒక చెట్టు ఉన్నట్టయితే మనకు ఎప్పుడూ బయట దొరకవు కాబట్టి ఇలాంటివి చెట్లని వేసుకొని పెంచుకొని మనం తింటూ ఉంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముఖ్యంగా కామెర్లో వచ్చిన వాళ్ళు ఈ నారింజని కంపల్సరీ తినాలి. ఈ తినటం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఇందులో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ కాయలు మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయండి. ఈ కాయలు బయట అయితే దొరకవు మనకు. నేను అందుకనే ఇలాంటి ఒక చెట్టు ఉండాలని నా మిద్దె తోటలో ఒకటి పెంచుకుంటున్నాను. దీని మాత్రం ఆరెంజ్ కలర్లో చాలా పెద్ద సైజు అవుతాయి కాయలు, అప్పుడు మాత్రం చాలా స్వీట్గా ఉంటాయి. గ్రీన్ కలర్లో ఉన్నప్పుడు మాత్రం పుల్లగా ఉంటాయి. ఈ నారింజని ఎలాంటి వాళ్ళైనా తినొచ్చు. దీన్ని తినటం వల్ల ఆరోగ్యం కూడా చాలా మెరుగుపడుతుంది. కామెర్లైన వాళ్ళు ముఖ్యంగా తినండి. ఇలాంటి చెట్టుని మీరు కూడా ఒకటి బాల్కనీలో కానీ చిన్న డ్రమ్ములో కానీ పెంచుకొని చూడండి. ఇవి ఆ కాయలు చూస్తేనే మనకు రోజు ఇంకొక చెట్టు పెంచాలి అనే ఆతృత పెరిగిపోతుంటూ ఉంది. ఇలాంటి చెట్లను మీరు చిన్న చిన్నగా ఆకుకూరలతో స్టార్ట్ చేసి పెద్ద చెట్ల వరకు పెంచుకోవచ్చు. నా మిద్దె తోటలో చాలా రకాల పండ్ల చెట్లు కూడా ఉన్నాయి. ఇలాంటివి నేను ఎక్కువగా కూడా పశువుల ఎరువు తప్ప వేరే ఏమీ వెయ్యనండి. పశువుల ఎరువుతోనే ఇలా కాపు వస్తుంది కాబట్టి నేను సమ్మర్లో పశువుల ఎరువు తెచ్చుకొని పక్కకు ఉంచుకొని వాటితోనే ఈ చెట్లను పెంచుకుంటున్నాను. నాకు ఇంటికి సరిపడా పండ్లు ఈ చెట్ల ద్వారాగా నాకు వస్తున్నాయి. నాకు అదే హ్యాపీనెస్ ఇస్తుంది. ఈవినింగ్ టైంలో ఈ చెట్ల దగ్గర కూర్చున్నా కూడా మనకు ఆరోగ్యం చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.